హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాము చూడండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. దయచేసి ఒక్కొక్క లైక్ అనేది ఇవ్వండి. మనం చింతపండు తెస్తాం కదా, చింతపండు తెచ్చినప్పుడు బయట పెట్టేస్తూ ఉంటాము, ఇవి ఎంత నల్లగా అయిపోతూ ఉంటుంది, కలర్ మారిపోతూ ఉంటుంది కదా, పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే చూడండి, చింతపండులో దీంట్లో ఇత్తనాలు ఉంటాయి. ఇత్తనాలు తీసేసి తర్వాత దాంట్లో అన్ని కడ్లు ఉంటాయి కదా, అవంతా నారంతా పీకేసి ఒక బాక్స్లోకి వేసేసుకొని రాళ్ళు ఉప్పు వేసేసుకొనేసి బాగా ఇట్లా కలిపేస్తే మనము ఎన్ని రోజులు పెట్టినా కూడా తర్వాత సంవత్సరం అయినా కూడా కలర్ మారదు. ఇంకా బెల్లం తీసుకొచ్చి ఉంటాము. ఈ బెల్లం ఉండలు గట్టిగా ఉంటాయి ఒక్కొక్కసారి, అందుకోసమే చూడండి ఒకటి బాగా నీట్గా ఉండేది కాటన్ బట్ట తీసేసుకొనేసి ఇది బెల్లం తీసుకొనేసి మనము ఇట్లా పెట్టేసి నీట్గా ఒక రాయి తీసుకొనేసి ఇట్లా దంచేస్తే లోపలంతా బాగా అంతా చూడండి పొడిపొడవుతుంది. లేదంటే ఉండ్లు ఉండ్లు అట్లా వేస్తే మనము ఏదానికైనా కూడా మనకి బాగుండదు. అందుకే ఇట్లా చేసేస్తే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా అంతే. ఇట్లా బట్ట పైన వేస్తే చెల్లునా కూడా బట్ట పైన ఉంటుంది, నీట్గా ఉండే బట్ట, ఉతికిన బట్ట తీసుకొనేసి కాటన్ బట్ట ఇట్లా చేసుకొనేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా లేదంటే చీములు వస్తూ ఉంటాయి బయట దంచితే. ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా అయితే అయిపోయింది కదా ఇట్లా. తర్వాత వచ్చేసి ఇవి చూడండి, వెల్లుల్లి ఉల్లిపాయలు అట్లా కాల్చుకుంటూ ఉంటాం కదా. కొంతమంది అయితే డైరెక్ట్ అట్లే మనము స్టవ్ పైన పెట్టి కాల్చుకునేస్తాం బర్నర్ పైన. అట్లా కాకుండా చూడండి ఇది ఇట్లా కాల్చుకొనేస్తే చాలా బాగుంటుంది. ఇట్లా మిష్కర్తో కాల్చుకొనేసేస్తే ఎర్రగడ్డలు కూడా అంతే. ఇట్లా అయితే కాల్చుకొనేస్తే నీట్గా మాడిపోకుండా బాగా నీట్గా కాలుతాయి. ఎట్లా కావాలో అట్లా అయితే ఉంటాయి. ఇలా కాల్చుకొనేసేయండి మీరు కూడా. కొద్దిగా పెరుగు వేసేసుకోనాలా, కొద్దిగా పెరుగు వేసేసుకొనేసి దీంట్లోకి కొద్దిగా వచ్చేసి చందనం పొడి వస్తుంది కదా, దేవునికి గంధం పెట్టేది మనము అందరింట్లలోనూ ఉంటుంది గంధం పొడి. ఈ గంధం పొడి వేసేసుకొనేసి మనకి ఫేస్ పైన పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి, వేడి ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ వేడి తగ్గించాలంటే చూడండి కొద్దిగా రోజు రోజ్ పౌ రోజ్ వాటర్ వేసేసుకొనేసేయండి. పెరుగు, రోజ్ వాటర్, గంధం పొడి వేసేసి బాగా మిక్స్ చేసుకొనాల. మనకి ఫేస్లో వేడి ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. వేడి ఎక్కువ వచ్చి అంత పింపుల్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇట్లా చేసేస్తే మనము వారానికి రెండు సార్లు ఇది పెట్టేస్తే గంధము మనకి సలువ చేస్తుంది ఫేస్ అంతనా. ఇట్లా బాగా అంతా స్క్రబ్ చేసేసుకొనేసి పెట్టుకొనేసేయాల. గంధము పెట్టుకొనేసేసి బాగా ఆరిన తర్వాత చూడండి కొద్దిసేపు అట్లా పెడితే బాగా ఆరిపోతుంది. ఇట్లా ఆరిపోయిన తర్వాత చల్ల నీళ్ళతో నీట్గా కడిగేసుకుంటే రెండు వారాలు ఒక వారంకి రెండు సార్లు ఇట్లా పెట్టేసుకొనేస్తే మనకి ఫేస్ బాగా గ్లో వస్తుంది, వేడి అనేది తగ్గించేస్తుంది. ఇంకా వచ్చేసి చూడండి మన ఇంట్లో అయితే అయితే పాత బట్టలు ఉంటాయి కదా, పిల్లలవి టీషర్ట్లు అట్లంతా కాటన్వి, ఇవి పడేయకోకుండా కొద్ది రోజులే కానీ మనము బయట డబ్బులు వేస్ట్ చేయకోకుండా ఇట్లా పీసులు పీసులు కట్ చేసుకునల్లా మనము నీట్గా ఇట్లా పీసులు కట్ చేసుకొనేస్తే మనకి చూడండి బాగా ఇది మాపులాగా తయారు చేసుకొనొచ్చు. మనము ఇంట్లో ఇల్లు ఇల్లు కడుగుతుంటాం కదా బండ్లు తుడిసేటప్పుడు, అది మాపులాగా తయారు చేసుకోవచ్చు. ఇట్లా వేస్ట్గా పడేయకుండా మనకి రెండు రోజులే కానిలే ఎందుకు పడేసేయాలి చెప్పండి. బయట డబ్బులు పెట్టేయాలి, వంద రూపాయలు నూట యాభై అట్లా పెట్టేస్తే మనకి వస్తుంది. అట్లా కాకుండా ఇట్లా చేసుకొనేస్తే మనము కొద్ది రోజులు వాడేసి పడేయచ్చు. ఇట్లా కాటన్ క్లాత్తో చూడండి ఇట్లా అంతా కట్ చేసుకొనేసి వేస్ట్ బట్టలతో మనం ఇలా అయితే యూజ్ చేసేసుకోవచ్చు. మాఫ్ ఇది మనం బండ్లు తుడిసే మాప్ అయితే ఇట్లా చేసేసుకోవచ్చు చూడండి. ఇట్లా నీట్గా దారం తీసుకొనేసి పీసులు కట్ చేసుకొని కట్టు లోపల పెట్టేసి దీనికి బాగా చుట్టేసేయాల. చుట్టిన తర్వాత ఇట్లా గంటి పెట్టేసేయాల, అది ఊడిపోకుండా. ఒక్కొక్క టైం అయితే ఊడిపోతూ ఉంటుంది, ఇది ఊడిపోకుండా జాగ్రత్తగా మనము ఇట్లా తీసేసుకొనొచ్చు. ఇది మాప్ అయితే చూడండి ఇప్పుడు రెడీ అయిపోయింది. తర్వాత ఈ సైడ్ తిప్పేసిన తర్వాత ఇంకా ఒక దారం తీసుకొనేసి ఇట్లా కట్టేసేయాల. ఇది కట్టేస్తే నీట్గా ఉంటుంది చూడండి. వేస్ట్ బట్టలతో అయితే నేను ఇట్లా చేస్తున్నాను. మనము కొద్ది రోజులే కానీ ఇట్లా బయట మనము టైల్స్ క్లీన్ చేసేటప్పుడైనా కంపౌండ్లో లేదంటే లోపల క్లీన్ చేసేటప్పుడైనా ఇట్లా మాప్ పెట్టవచ్చు మనము చూడండి. బయట తీసుకొచ్చేవే కాకుండా ఇట్లా వేస్ట్ బట్టలతో ఇట్లా చేసేసుకొనేసి మనము ఇంట్లో ఉండేవాడితోనే డబ్బులు అయితే సేవ్ చేసుకొనవచ్చు మనము. టీ షర్ట్లు అయితే ఉంటాయి కదా, టీ షర్ట్లతో అయితే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటాయి కాటన్ టీ షర్ట్లతో చూడండి. ఇదైతే మాప్ అయితే అయిపోయింది. బయట మనము కాంపౌండ్లో ఇట్లా టైల్స్ కడిగినప్పుడంతా ఇట్లా తేమ ఉంటుంది కదా, తుడిచేకి బాగుంటుంది. ఇట్లా అద్దుకొని వేసేసి, లేదంటే లోపల కూడా మాప్ పెట్టేకి బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నేనైతే ఇట్లా చేస్తాను. ఒక్కొక్కసారి అయితే ఇది ఊడిపోతూ ఉంటుంది, నానింటుంది కదా, ఈ కట్టు వచ్చేసి నైస్ ఉంది అందుకే నానింటుంది కదా, అందుకోసమే ఊడిపోతాయి. బండ్లు అయితే ఎంత క్లీన్గా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి చూడండి. ఊడిపోయాయి ఇది, అందుకే నీట్గా కట్టేసుకోనల్లా మనము, చాలా బాగా పనిచేస్తుంది ఇది, నీట్గా అవుతాయి బండ్లు. ఇంకా వచ్చేసి చూడండి మనకి షుగర్ ఉంటుంది కదా, ఎండాకాలం వచ్చేసింది. ఈ షుగర్లో వచ్చేసి సీములు ఎక్కేస్తూ ఉంటాయి, ఎర్రజీములు. ఎర్రజీములు ఎక్కువకూడదంటే చూడండి పాకెట్ ఓపెన్ చేసి పోసేసుకుంటాం కదా మనము, చీములు రాకోకుండా ఎట్లా పెట్టినా కూడా షుగర్లో వచ్చేసి చీములు వచ్చేస్తా ఉంటాయి. ఆ చీములు రాకోకుండా దాంట్లోకి ఒక నాలుగు లవంగాలు వేసి పెట్టేసేలా, నవ లవంగాలు వేసి పెట్టేస్తే ఘాటుకి రాకుండా అయిపోతాయి. ఇట్లా ట్రై చేయండి. లేదంటే చీములు ఎక్కువ చీములు పట్టేస్తూ ఉంటాయి షుగర్లు అంతా. లవంగాలు పెట్టేస్తే ఒక చీము కూడా రాదు. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎండాకాలం ఎక్కడ పెట్టినా కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లా పెట్టేస్తే మనము అవి రాకుండా ఉంటాయి. షుగర్ వేసుకునేటప్పుడు అవి పక్కన వేసేసి షుగర్ వేసుకోవాల్సి వస్తుంది. టీకో కాఫీకో అట్లంతా షుగర్లో పక్కకి ఇట్లా జరిపేసి అవి వేసుకున్న దాంట్లోనే ఉండాలా, పక్కన తీసేయకూడదు. చూడండి చూసారు కదా, ఇట్లయితే పక్కన తీసేసి వేసుకొనల్లా మనము, లేదంటే చీములు వచ్చేస్తూ ఉంటాయి. షుగర్ ఊరికనే వేస్ట్ చేసేస్తూ ఉంటాము. ఇంకా మనము సాల్టు ఉంటుంది కదా, రాళ్ళుప్పు, అది బాక్స్లో వేసేసుకుంటూ ఉంటాము. రాళ్ళుప్పు అంతా పెట్టేసుకున్న తర్వాత తడి వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క టైం అయితే ఇదంతా తడి తడి నీరు ఊరినట్లు అయిపోతూ ఉంటుంది, నీరు ఊరుతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఈ ఉప్పు బాగా నీట్గా అట్లే డ్రైగా ఉండాలంటే చూడండి, పొడి పొడిగా డ్రైగా ఉండాలంటే మనకి ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి తీసుకొనేసి ఒక నాలుగైదు దాంట్లో వేసేసుకోనల్లా. నాలుగైదు మిరపకాయలు వేసేస్తే ఇది ఇట్లా ఉప్పు నీట్గా ఉంటుంది, పొడి పొడిగా డ్రైగా ఉంటుంది, తడి లేకుండా. లేదంటే నీరు ఊరిపోతూ ఉంటుంది. ఇంకా చూడండి మనము ఉల్లిపాయలు అయితే ఇన్ని కట్ చేయాలి కదా, ఇన్ని కట్ చేయాలంటే కండ్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇవి తొందరగా ఒలుచుకోనాలన్నా కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది మనకి. దానికోసమే ఇట్లయితే చూడండి ఒక పాత్రలో తీసుకొని నీళ్ళు తీసేసుకొనేసి దాంట్లోకి అన్నీ వేసేసుకొనల్లా. ఉల్లిపాయలు వేసిన తర్వాత పొట్టు అయితే చూడండి కొద్దిసేపుకే నీట్గా వచ్చేస్తాయి. ఇట్లా అన్నీ నీట్గా వచ్చేస్తాయి. వెనక ముందరంతా ఇట్లంతా తోకలు కట్ చేస్తే సరిపోతుంది మనకి.
చూడండి ఎంత బాగా అయితే వచ్చేసాయి. లేదంటే అన్ని ఉల్లిపాయలు కట్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా మనకి. కండ్లు నీళ్ళు వచ్చేసి కండ్లు తెరిసే కూడా కావు, కండ్లు మంట వచ్చేస్తూ ఉంటాయి. నీళ్ళ వేసేస్తే తొందరగా అయిపోతుంది. పండుగల టైం అయితే ఎక్కువ అయితే కావాల్సి వస్తుంది కదా వంటలు చేసేకి. ఇట్లా ఉల్లిపాయలు ఇట్లా వేసేసుకొనేస్తే మనకి ఈజీగా అయిపోతుంది. ఇంకా స్విచ్ బోర్డులు అయితే మాసిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఏదో ఒకటి మాయిశ్చరైజర్ పెట్టుకుంటూ ఉంటాం కదా మనం ఫేస్కైనా హ్యాండ్స్కి అట్లంతానా, ఆ మాయిశ్చరైజర్ తీసుకొనేసి కొద్దిగా అక్కడక్కడ అనేస్తే మనము దూది తీసుకొనేసి చూడండి కాటన్ ఉంటుంది కదా, దాంతో ఇట్లా క్లీన్ చేసేస్తే ఎంత మాసిపోయిండే స్విచ్ బోర్డ్ అయినా కూడా నీట్గా అయిపోతుంది. ఎంత మురికి ఉంటుందో ఇట్లా చూడండి చూపిస్తాను. ఇదైతే స్విచ్లు కూడా ఇట్లా నీట్గా తిక్కేస్తే అంతా వచ్చేసింది. చూస్తారు కదా ఎంత మురికి అయితే ఉందో, నల్లగా అంతా వచ్చేసింది. చూడండి ఎంత బాగా బాగా క్లీన్ అయిపోయిందో, వైట్గా అయిపోయినాయి ఎంత. ఇంకా సోపు తీసుకొనేసి మనం స్నానం చేసేసి అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, అక్కడ పెట్టేసినప్పుడు నీళ్ళు పడినప్పుడు అంతా ఇది ఎంత కరిగిపోతూ ఉంటుంది, వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. అట్లా వేస్ట్ చేయకుండా ఇలాంటివి నెట్ వస్తూ ఉంటాయి. పిల్లలు ఆడుకోనాలన్నా ఇట్లా నెట్ వస్తూ ఉంటాయి. ఇది తీసుకొనేసి ఈ నెట్లోకి ఇట్లా వేసేసేయాలి. చూడండి ఈ సోపు వేసేస్తే మనము మాది అస్సలు కొద్దిగా కూడా కరగదు. మనము యూజ్ చేసుకున్న తర్వాత ఇది కుళాయిలకైతే మనం తగిలేసుకొనవచ్చు. స్నానం చేసి ఇట్లా దానికి కుళాయిలకు తగిలేస్తే ట్యాపులకి బాత్రూంలో ఈ ఒక్క చుక్క నీళ్ళు కూడా ఉండేలేదు. దీంతోనే ఇట్లే డైరెక్ట్ మనము ఈ సబ్బు పెట్టుకొనవచ్చు స్నానం చేసేటప్పుడు. చూడండి చాలా బాగుంటుంది. ఇవి పడేయకుండా వేస్ట్గా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ట్యాబులకి ఇట్లా తగిలేసేసి చూడండి ఒక్క చుక్క నీళ్ళు ఉండేలేదు, బాగా డ్రై అయిపోతుంది సోప్ అంతా. చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు మనము, లేదంటే కరిగిపోతూ ఉంటాయి. అన్ని డబ్బులు పెట్టి వేస్ట్ చేయకుండా ఇలా అయితే చేయొచ్చు మనము. ఇంకా చూడు ఈ వడియాలు తెచ్చింటాం కదా సొండిగలు బయట, ఇవి కొన్ని కొన్ని వేసి మనము ఇవి తేలేసే తలకి అంతా మాడిపోతూ ఉంటాయి ఆయిల్లోకి వేసేసి. అట్లా కాకోకుండా చూడండి సూది దారం తీసుకొనేసి చెక్క దారం వస్తుంది కదా, ఆ చెక్క దారం లావు ఉంటుంది, అది తీసుకొనేసి పెద్ద సూది ఉంటుంది కదా దాంట్లోకి వేసేసుకొనేసి ఇవన్నీ మనం దారం పెద్దగా తీసుకొనేసి పొడవుగా హారంలాగా కుట్టేసుకొనాల. ఇవి హారంలాగా కుట్టేసుకొనేసి తర్వాత మనము సూది తీసేసి గంటేసేయాలి. ఇది గంటేసిన తర్వాత బాండ్లీలో ఆయిల్ పెట్టుకోనాల. ముందుగాలనే బాండ్లీలో ఆయిల్ కాగుతూ ఉండాలి. ఇప్పుడు వేసేస్తే చూడండి మనం ఇబ్బంది లేకుండా అయితే తీసేసుకొనొచ్చు. లేదంటే మనం తీసేసే తలకే మాడిపోతూ ఉంటాయి ఎంతనా. అందుకే అట్లా కాకుండా ఇట్లా తీసేసుకొనేస్తే తర్వాత దారం కట్ చేసి ఇవన్నీ ఇట్లా తీసేసుకొనేస్తే ఈజీగా అయితే చూడండి. ఇవైతే రెండు మూడు సార్లు అట్లా మనము జాలరీతో తీసేయాల బయటికి. అట్లా కాకుండా ఒకేసారికి దారంలో అయితే ఇట్లా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత ఈజీనో ఈ వడియాలు తేలేసేది, ఇట్లా ఉంటాయి. ఇంకా ఇది ఉంది కదా, తర్వాత ఈ నెట్టు తీసుకొనేసి మనం పాత్రలు తోమేకి ఇది చూడండి టెంకాయ నార ఉంటుంది కదా, ఈ టెంకాయ నార తీసేసుకొనేసి దీని లోపలికి పెట్టేసుకొనలా ఇట్లా.
ఈ నెట్లోకి పెట్టేసుకొనేస్తే పాత్రలు తోమేకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. మనము న్యాచురల్గా తీసుకొనేసి ఇట్లా పాత్రలు అయితే నీట్గా తోమేసుకొనొచ్చు చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా ఎంత బాగా అయితే పోతుందో. మనము అట్లే పెట్టేస్తే స్క్రబ్బర్లతో అయితే అంత క్రిములు బ్యాక్టీరియా అంతా ఉంటుంది మనకి తెలియకుండానే ఒక తర బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి అవి. ఇవి అట్లా కాదు, అయిపోయిన తర్వాత కడిగేసి నీట్గా పెట్టేసి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఇది ఆముద నూనె చూడండి, ఆముద నూనె అంటారు కదా, అది కాళ్ళు ఎక్కువ మంటలు వచ్చేస్తూ ఉంటాయి ఎండాకాలము. కాళ్ళు మంటలు వచ్చినప్పుడు మనము ఇది వేడి ఎక్కువైపోయేసి సురుకు అట్లా వచ్చేస్తూ ఉంటాం, సురుకు తీసుకొనేసి. అట్లా కాకుండా చూడండి, ఇది కొద్దిగా ఒక గిన్నెలోకి ఆముదం వేసుకొనేసి కాళ్ళకి బాగా ఇట్లా స్క్రబ్ చేసేస్తే మనకి స్క్రబ్ చేసేస్తే వేడి అనేది బయటకు వచ్చేస్తుంది అంతానా. చూడండి, ఎక్కువ కంప్యూటర్ దగ్గర పనిచేసే వాళ్ళు, ఎండలో పనిచేసే వాళ్ళు ఇట్లంతా కాళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా చేయండి. ఇంకా చూడండి, మనము ఇదైతే ఓలి పిండి అయినా చపాతీ పిండి అయినా ఏదో ఒకటి పిండి ఇట్లా కలుపుతూ ఉంటాం మనము. కలిపేసేసి తర్వాత మనం బయట పెట్టేస్తూ ఉంటాం కదా, అట్లా కాకుండా చూడండి నీట్గా కొద్ది కొద్దిగానే నీళ్ళు వేసేసుకొనేసి ఇట్లా కలిపేసుకోనల్లా మనము. కలిపేసుకొనేసిన తర్వాత మనకి ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆయిల్ అంతా ఇట్లా మంచి నూనె ప్యాకెట్లు ఇవి పోసేసుకొనేసి వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాము. అట్లా పడేయకూడదు, దీంట్లో ఆయిల్ ఉంటుంది చూడండి ఎంత ఆయిల్ అయితే ఉంది కదా. ఇట్లా చపాతీ పిండి కలిపిన తర్వాత ఇది ఆయిల్ ప్యాకెట్లో ఉండే ఆయిల్ అంతా దీంట్లోకి ఉట్టించుకొనేసేసి మనము తర్వాత ఒక కతర తీసుకొనేసి దీంతో అంతా కట్ చేసేసేయాల. కట్ చేసిన తర్వాత చూడండి దీంట్లోకి వేసి పెట్టేస్తే మనము బాగా నానుతుంది. చపాతీ పిండి అయినా ఓలిగ పిండి అయినా ఇట్లా పేపర్లోకి వేసేసేయాల. ఆయిల్ పేపర్లోకి వేసి పెట్టేస్తే దాంట్లో ఉండే ఆయిల్ అంతా దీనికి అవుతుంది. బయట పెడితే ఆరిపోతుంది కదా, అట్లా కాకోకుండా దీంట్లోనే ఇట్లా చాలా బాగుంటుంది చూడండి. ఇట్లా వేసేస్తే చూసారు కదా, దీన్ని అయితే ఇట్లా చుట్టు పెట్టేస్తే మనకి చేసేటప్పటికి బాగా మెత్తగా అయిపోతుంది. ఇట్లా అండి, ఇట్లా పెట్టేసుకోవచ్చు పేపర్లో వేస్ట్ అని చెప్పేసి పడేయకోకుండా. ఇంకా కండ్లు మంట వచ్చేస్తూ ఉంటాయి, తలకాయ మంట వచ్చేస్తూ ఉంటుంది. కొద్దిగా ఆముదం తీసుకొనేసేసి బాగా నీట్గా ఇట్లా తలకాయ పైన బాగా అంతా రుద్దేసేయాలి చూడండి. స్క్రబ్ చేసేసేయాలంతానా, మసాజ్ చేసేస్తే ఆయిల్ అంతా ఇట్లా నుదుటి పైన వేసేసి పైన తలపైన ఉంటుంది కదా, తలపైన నెత్తి పైన వేసి ఇది బాగా ఇట్లా తిక్కేస్తే తల మంట కండ్ల మంట అట్లంతా తగ్గిపోతుంది. ఆముదము మనకి సురుకు తీసుకుంటే అట్లంతా కాళ్ళకు చూపించినాను కదా అప్పుడేను, కాళ్ళకు తిక్కేసేయాల. కండ్లు అట్లా మంటలు వచ్చినప్పుడైతే ఎక్కువ ఇట్లా ఫోన్ చూస్తూ ఉంటారు, కంప్యూటర్ చూస్తూ ఉంటారు, అంతా జాబులు చేసే వాళ్ళంతా ల్యాప్టాప్ల దగ్గరే ఉంటారు కదా, కండ్లు మంట వచ్చేస్తా అంటే అలాంటప్పుడు అలా చేయండి. ఇంకా వెల్లుల్లి వచ్చేసి పండుగ టైము ఎక్కువ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాం, ఒలిసి పెట్టేసి. ఇవైతే ఎంత బూదొచ్చేసి పాడైపోతా ఉంటాయి కదా, అట్లా కాకుండా కొద్దిగా నూనె వేసేసుకున్నలా ఫ్రీడమ్ మంచి నూనె వస్తుంది కదా, అది తీసుకొనేసి ఆ వెల్లుల్లికి ఇట్లా అంతా బాగా పట్టించేసేయాల. పట్టించిన తర్వాత మనము ఒక గాజు కంటైనర్ ఉంటాయి కదా, ఆ గాజు కంటైనర్లకి ఇట్లా నించి పెట్టేసేయాల మనము. నించేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. అవి ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయి, స్మెల్ కూడా పోకుండా ఉంటాయి.
అట్లా పెట్టేసినా కూడా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది ఫ్రిడ్జ్ అంతా. ఇట్లా కొద్దిగా ఆయిల్ పెట్టేసి వీటికి ఇట్లా గాజు కంటైనర్లో వేసేసి మూత పెట్టేసి పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటాయి. ఇలా చేయండి మీరు కూడా అంతే. లేదంటే బయట పెట్టేస్తే అంతా పాడవుతూ ఉంటాయి వెల్లుల్లి. ఇంకా వచ్చేసి చూడండి, మనము ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఇల్లు క్లీన్ చేసేటప్పుడైతే ఇదైతే పసుపు వేసుకొనలా, నీళ్ళకి కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొనల్లా, కొద్దిగా కర్పూరము చూడండి, కొద్దిగా జవాది పౌడరు, ఇంకా వచ్చేసి మనము లిక్విడ్ ఉంటుంది కదా వాషింగ్ మిషన్ లిక్విడ్, అది కొద్దిగా వేసేసుకొనేసి ఇట్లంతా మూడు మిక్స్ చేసుకొనేసి ఇండ్లు కడగొచ్చు నీట్గా. ఇంకా మనకి పిల్లో కవర్లు జనం వచ్చినప్పుడైతే పిల్లోలు ఉండేలేదు కదా తలదిండ్లు, అలాంటప్పుడు ఏం చేయాలంటే చూడండి, కొద్ది కొన్నే ఉంటాయి, జనం ఎక్కువ వచ్చేసి ఉంటారు, అలాంటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం మనము. మన ఇంట్లో పిల్లో కవర్లు ఉంటాయి కదా, అవి తీసుకొనేసేసి బెడ్షీట్లు, ఈ ఉల్లన్ బెడ్షీట్లు వచ్చేసి మనం బయట పెట్టేసి ఉంటాం. ఇంకా ఎండాకాలం వాడేలేదు కదా, ఇట్లా లోపల పెట్టేసి మడతేసి. అలాంటప్పుడు చూడండి ఇవైతే దిండుగా వాడుకొనొచ్చు మనము, దుమ్ము కూడా పట్టకుండా ఉంటాయి. దీంట్లో పిల్లో కవర్లో వేసి పెట్టేస్తే జనం ఎంతమంది ఉన్నా కూడా ఇట్లా మనం చేసేస్తే చాలా బాగుంటుంది. మంచి tips ఇది చూడండి. ఇట్లా చేసేస్తే వాళ్ళు జనం ఎంతమంది వచ్చినా కూడా ఎన్ని బెడ్షీట్లు ఉన్నా కూడా ఇట్లా పిల్లో కవర్లో వేసేసి పెట్టేసి ఇచ్చేస్తే వాళ్ళకి దిండు పనికొస్తుంది బాగా, అందరికీ బాగా యూజ్ అవుతుంది. దిండు లేదని బాధపడుకోకుండా ఇలా అయితే ట్రై చేయొచ్చు మనము. చూసారు కదా, ఇట్లా బెడ్షీట్ పెట్టేస్తే బయట దుమ్ము రాకుండా కూడా ఉంటుంది. ఇంకా వచ్చేసి కూరలు చేస్తూ ఉంటాం మనము. ఏదైనా కూరలు చేసినప్పుడు చూడండి, ఏదైనా ఫ్రై అయినా కర్రీ అయినా అట్లంతా చారులు పప్పు రసం అట్లంతా చేస్తూ ఉంటాము మనము. ఒక్కొక్క టైము ఏ కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసేసి ఉంటాము. అలాంటప్పుడు ఉప్పు తీయాలంటే కష్టం కదా, తినాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మనకి ఆలుగడ్డ ఉంటుంది కదా పటోటా, అది ముక్కలు కట్ చేసేసి దీంట్లోకి వేసేస్తే చూడండి బాగా అయిపోతుంది అంతానా. ఆ ఉప్పు అనేది అంతా తీసుకొనేస్తుంది ఈ ఆలుగడ్డ. ఇలా ట్రై చేసేయండి. ఇంకా కాఫీ పొడి చూడండి, ఇది ఐదు రూపాయల పాకెట్, ఫైవ్ రూపీస్ ఉంటుంది కదా ఆ పాకెట్. ఒక్కొక్కరే ఉండే వాళ్ళకైతే కొద్దిగా వేసేసుకొనేసి ఇంకా మిగిలిపోతూ ఉంటుంది కాఫీ పొడి. అలాంటప్పుడు ఇదంతా గట్టిగా గడ్డి గడ్డి కట్టిపోతూ ఉంటుంది కదా గాలాడితే, అందుకే చాకు తీసుకొనేసి దీన్ని కొద్దిగా అట్లా హీట్ చేసుకొనేసి ఇట్లా అనేస్తే చూడండి మామూలుగా కొత్తగా అయిపోతుంది. ఇది ఎక్కడ ఓపెనే ఉండలేదు, మనం ఇట్లా కుమ్మరిచ్చినా కూడా తీసుకొనేసి కొద్దిగా కూడా చెల్లదు చూడండి, అసలు చెల్లదు. ఇలా ట్రై చేయండి, లేదంటే గట్టిగా గడ్డి కట్టి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా గరం మసాలా పౌడర్ చూడండి, ఇది కాల్ కేజీది తీసుకొచ్చినాము. ఇది కొద్దిగా వేసుకున్నాను, ఇది ఓపెన్ చేసి పెట్టేస్తున్నాను కదా, ఇది కూడా అంతే. ఇట్లా గాలాడితే గూళ్ళు పట్టేసి పురుగు పట్టేస్తూ ఉంటాయి. అట్లా కాకుండా చాకు తీసుకొనేసి హీట్ చేసుకున్నలా హీట్ చేసేసి దీన్ని కూడా అంతే ఇట్లా కాల్చి పెట్టేస్తే మనము హీట్ చేస్తే ఇది కూడా అంతే చెల్లిపోకుండా ఉంటుంది. తర్వాత గూళ్ళు పట్టకుండా పురుగు రాకోకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరును.
చూసారు కదా, ఇట్లయితే చేసేసుకొనొచ్చు మనము. అన్నీ ఇంట్లోనే మనము ఆడవాళ్ళు వేస్ట్ చేయకోకుండా ఇలా అయితే చేసుకొనొచ్చు, చాలా బాగుంటాయి. ఇంకా చూడండి, ఇది వచ్చేసి మందారం పూలు ఎక్కువ దొరికినప్పుడు మనము ఇంట్లోనే ఎయిర్ ప్యాక్ చేసేసుకుంటే ఎయిర్ చాలా బాగుంటుంది. కలబంద తెచ్చుకొనేసేలా, అలోవెరా న్యాచురల్గా అలోవెరా తెచ్చేసుకొని నీట్గా కడిగేసేలా, దాని లోపల ఉండే గుజ్జంతా తీసుకొని ఒక నాలుగు రెబ్బులు కరివేపాకు, కొద్దిగా మందారం పూలు చూడండి నీట్గా కడుక్కొనల్లా. ఇవన్నీ ముందునే దుమ్ము ఉంటుంది కదా, అందుకోసమే హెయిర్ ఫాల్ అవుతుంది. ఇది అన్నం గంజు కొద్దిగా అన్నీ వేసేసుకొనేసి బాగా మిక్సీ పట్టేసుకొనల్లా. మిక్సీ పట్టిన తర్వాత చూడండి మనం హెయిర్కి పట్టించుకొనేస్తే వారానికి రెండు మూడు సార్లు ఇట్లా చేస్తే హెయిర్ ఫాల్ కాకోకుండా హెయిర్ బాగా గ్రోత్గా బాగా బ్లాక్గా వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి చూసారు కదా, ఏదైనా కొబ్బరి అట్లంతా తురుముతా ఉంటాం, క్యారెట్ అదంతా, ఇది అంతా ముద్ద అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటిది ఏదైనా ఒక రాయి తీసుకొనేసి మనము ఆపోజిట్లో ఇట్లంతా ఇట్లా చేస్తే ఇది బాగా షార్ప్ అవుతుంది. లేదంటే ముద్ద అయిపోయి ఉంటుంది కదా, మనం ఎప్పుడు కొబ్బరి కొబ్బరి అట్లంతా తురిమేసి బాగా షార్ప్ కావాలంటే ఇట్లా చేయండి, బాగా షార్ప్ అయిపోతుంది. చూడండి ఇట్లా చేస్తే ఇది గుండ్రాయి కదా, దంచుతాం కదా, అది రోల్లో ఉంటుంది అది. ఇంకా స్క్రబ్బర్ వచ్చేసి చూడండి, పాత్రలు తోముతా ఉంటాము, తోమేసి అట్లే పెట్టేస్తూ ఉంటాం మనము. పాత్రలు తోమేసి అట్లే పెట్టేస్తూ ఉంటాము, అంతా బ్యాక్టీరియా అంతా వచ్చేస్తూ ఉంటుంది కదా, ఫంగస్ అంతా స్మెల్ వస్తూ ఉంటుంది. అట్లా కాకోకుండా సూది దారం తీసుకొనేసి దీనికి ఇట్లా ఒక మూలలో ఇట్లా కుట్టేసుకోనాల మనము. కుట్టిన తర్వాత గంట పెట్టేసేలా, గంటేసేసి మనము ఇది కొలాయికే ఇట్లా తగిలేసుకొని చూడండి. చూసారు కదా, ఇట్లా తోమేసి మనము లాస్ట్లో కడిగేసి ఇట్లా అంతా క్లీన్గా ఇట్లా కొలాయికి తగిలేసుకొని పెట్టుకొనేస్తే మంచి useful tips ఇది. ఇంకా ఇవి ఉంటాయి కదా చూడండి, వాటర్ బాటిల్లో తాగేసి బయట పడేస్తా ఉంటాం. అట్లా కాకుండా మంచి యూజ్ అయితే ఆ సైడ్ ఈ సైడ్ కట్ చేసుకొనలా ఒక నా చాకు హీట్ చేసుకొనేసి ఒక నాలుగు పీసులు కట్ చేసుకొనేస్తే మనకి కర్టన్స్ ఉంటాయి కదా, ఎండాకాలం కిటికీ దగ్గర గాలి రావాలంటే కర్టన్ను పక్కన తీసేయాల. అందుకోసమే ఇవి తీసుకొనేసి బాగా డిజైన్ లాగా కనిపిస్తాయి. సెంటర్లో ఇట్లా కట్ చేసేసుకోనాలా, సెంటర్లో కట్ చేసేసి అవుట్లకి వేసేసుకొనేస్తే మనకి చూడండి కర్టన్కి ఇట్లా వేసేసుకొనేస్తే బాగా కిటికీలు తీసినా కూడా బాగా గాలి వచ్చేస్తూ ఉంటుంది, డిజైన్ కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కొంచెము వీడియో కొంచెం ఇదైంది. ఈ వీడియో నచ్చితే లైక్.